హలో అందరికీ, welcome back to kanthamkodalu anusworld channel. ఈరోజు గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ చేశాను. చిన్ని చిన్ని వంకాయలతో చేశాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో మీరు చూసేయండి. ముందుగా వంకాయ లోపల స్టఫ్ కోసం ఉల్లిపాయ ముక్కలు, చింతపండు, కొన్ని వేయించుకున్న పల్లీలు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్నాం కదా పేస్ట్. ఇప్పుడు వంకాయలు పొడవాటి వంకాయలు వాడతారు గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీకి, కానీ నా దగ్గర చిన్ని చిన్ని వంకాయలు ఉన్నాయి, కానీ లేతగా ఉన్నాయి చెప్పేసి నేనైతే ఈరోజు స్నాక్స్గా ఇలా వంకాయ బజ్జీ చేస్తున్నాను. వంకాయలు శుభ్రం కడిగేసుకుని మధ్యలో కట్ చేసి పుచ్చులు అవి ఏమన్నా ఉంటే చెక్ చేసుకుని ఇలా నాట్లు పెట్టుకుని అన్నీ వంకాయలు రెడీ పెట్టేసుకుందాం. ఈ వంకాయల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అన్నీ చెక్ చేసుకుని రెడీ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేడి చేసుకుని వంకాయలు ఫ్రై చేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత వంకాయలన్నీ వేసేసుకుని అటు ఇటు ఫ్రై చేసుకుంటూ వంకాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాం. వంకాయలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతే, పైగా చిన్ని వంకాయలు, లేత వంకాయలు ఇవైతే, అందుకని ఇంకా తొందరగా ఫాస్ట్గా ఫ్రై అయిపోయినాయి. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసేసుకుని మెత్తపడ్డాక పక్క తీసేసుకుని చల్లారి పెట్టుకుందాం. ఇవి చల్లారే లోపల పిండి కలిపేసుకుందాం. ఒక బౌల్లోకి శనగపిండి, కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటే బజ్జీలు పైన స్ట్రక్చర్ క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. అందుకని కొద్దిగా కార్న్ఫ్లోరు, వాము, అలాగే కొద్దిగా వంట సోడా. నేను చాలా వంట సోడా తక్కువ వేస్తాను, అందుకని కొంచెం వంట సోడా, రుచికి సరిపడగా ఉప్పు, కొంచెం కారపొడి కూడా వేసి ఉండలు లేకుండా పిండంతా మొత్తం ఉప్పు కారం అవన్నీ కలిపేసేసుకుని ముందు, తర్వాత వాటర్ వేసుకుని కలుపుకుందాం. పిండి మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉండలు లేకుండా చక్కగా ఇలా కలిపేసుకుని రెడీ పెట్టేసుకుందాం. ఈ పిండి కొంచెం నాని లోపల ఇప్పుడు వంకాయలు చల్లారితే ఆ స్టఫ్ కూడా వంకాయల్లో పెట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్నాం కదా కచ్చపచ్చగా, వంకాయలు కూడా చల్లారిని. ఇప్పుడు ఆ స్టఫ్ని అందులో పెట్టుకుంటే సరిపోతుంది. వంకాయలు అన్నిటికి స్టఫ్ పెట్టేసుకుని రెడీ పెట్టుకున్నాము. అలాగే పిండి కూడా రెడీ పెట్టేసుకున్నాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేడి చేసేసుకుని వంకాయల్ని మిరపకాయ బజ్జీలు ఎలాగైతే ముంచుకుని వేసుకుంటామో సేమ్ అలాగే ముంచేసుకుని వంకాయ బజ్జీలు వేసేసుకుందాం. సేమ్ మిరపకాయ బజ్జీలు ఎలాగైతే ఫ్రై చేసుకుంటామో అలాగే వంకాయ బజ్జీలు కూడా ఫ్రై చేసుకోవడం. ఇలాగా అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. చూసారా ఎంత క్యూట్గా భలే ఉన్నాయి చిన్ని చిన్ని వంకాయల వల్ల ఎంత ముద్దుగా ఉన్నాయో. మా వంకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా వంకాయ బజ్జీలు పైన లేయర్ అంతే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడు వంకాయ లోపల స్టఫ్ కోసం మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఉప్పు, కారం, కొంచెం నిమ్మరసం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. వంకాయ బజ్జీలో లోపలి స్టఫ్ భలే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వంకాయ బజ్జీలు వేడివేడిగా ఉన్నాయి, అయినా సరే కట్ చేసుకుని ఆ ఉల్లిపాయ మిక్చర్ పెట్టుకుని ఇప్పుడు పైనుంచి కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకుని తింటూ ఉంటే వంకాయ బజ్జీలు సూపర్ ఉంటాయి. గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీలు అయితే సింపుల్గా ఇంట్లో ఇలా చేసేసుకోవచ్చు. ఎలా ఉన్నాయి మా వంకాయ బజ్జీలు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి kanthamkodalu anusworld ఛానల్ని.